ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశము మనము గలిలయ సముద్రం దగ్గర అంటే తిబేరియాలో ఉన్నాం మనం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశము కఫర్నహూమ్. చూడండి, కఫర్నహూమ్, దీన్నే టౌన్ ఆఫ్ జీసస్ అంటే యేసు పట్టణము అంటారు. అసలు ఈ యొక్క కఫర్నహూమ్కి యేసు పట్టణము అని ఎందుకు పేరు వచ్చిందో మీకు కొన్ని విషయాలు చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. యేసు ప్రభువారు ఎక్కువగా గజ అంటే గలలీలో నివసించినప్పుడు ఈ కఫర్నహూంలోనే ఎక్కువ ఉండేవారు. ఇది ఆనాటి కట్టడాలు మీరు చూస్తూ ఉన్నారు చూడండి. అప్పుడు యేసు ప్రభువారు ఉన్నప్పుడే ఆ యొక్క ఏ విధంగా అయితే ఆ ఇల్లు కింద కనిపిస్తూ ఉన్నాయో వీటన్నిటిని కూడా మీరు చూస్తూ ఉన్నారు చూడండి. ఇప్పుడు మరి ఇది ఆనాడు యూదులు ప్రార్థన చేసుకునే చిన్నగో లేదా బిత్కేహెత్ అని పిలుస్తారు. ఇక్కడ యేసు ప్రభువారు యెషయా గ్రంథాన్ని బోధించింది మొట్టమొదటిగా ఇక్కడే. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు యెషయా గ్రంథాన్ని యేసు ప్రభువారు బోధించిన స్థలం అన్నమాట. ఈ స్థలాన్ని చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్న ప్రదేశం ఇది. అయితే ఇప్పుడే దాని పక్కనే కొంచెంగా మనం చూస్తూ ఉంటే ఆ మనకి గలలీ సముద్రం కూడా కొంచెంగా కనిపిస్తూ ఉంది చూడండి. గలలీ సముద్రం కూడా మనకు కొంచెంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడే పేతురు గారి యొక్క అత్తగారి ఇల్లు కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ పేతురు గారు అత్తగారి యొక్క ఇల్లు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది అది దాని వెనకాలేమో గలలీ సముద్రం మనకి కనిపిస్తూ ఉంది. మరి మరి వీడియోని చూడండి. మరి ఇటువంటి పరిశుద్ధ స్థలాలు మీకు చూపించడానికి మేము ఇష్టపడుతూ ఉన్నాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని వారికి తెలియపరచండి. దేవుడు దీవించిన గాక. Amen. May God bless you all.